Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో టొమాటో నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అమ్మ ఇక్కడ కిలో టమాటాలతో పచ్చడి పెడుతోంది. పచ్చడి పెట్టుకోవడం కోసం ముందుగా టమాటోలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టాలి. మేము ఇక్కడ కిలో టమాటోలకు హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ తీసుకుంటున్నాము. పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పచ్చడి పెట్టుకోవాలి అనుకున్న బాక్స్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఇందాక తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకున్న టమాటోలను మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసి ఆ బాక్స్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇందులో ఉప్పు వేసి ఫస్ట్ వేసుకున్న పసుపు కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఒకరోజు అలా ఉంచేసి నెక్స్ట్ డే ఆ టమాటోలను పిడిచేసి వచ్చిన జ్యూస్ని అలాగే టమాటో ముక్కల్ని వేరువేరుగా ఎండకి పెట్టాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయ్యేంత వరకు ఎండపెట్టుకోవాలి. తర్వాత ఇందులో నుంచి తీసిన జ్యూస్లో హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసి ఒకరోజు నానబెట్టి ఎండకి పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అవుతుంది. ఇది పక్కన పెట్టుకొని రెండు టీ స్పూన్ల మెంతులు వేయించి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక చింతపండు వేసి పక్కన పెట్టుకున్న జ్యూస్ని వేసి మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసుకోవాలి. ఈ టొమాటో పచ్చడి కొత్త కారంతో పెడుతున్నాము. అమ్మ ఇక్కడ యూజ్ చేస్తున్నది ఏ మిరపకాయలతో పట్టించిన కారము నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమంలో కారం వేసి కలుపుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా గ్రైండ్ చేసుకోవాలి.
అలా కారం, చింతపండు గుజ్జు మొత్తం కలిసేంత వరకు గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మెంతి పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం కలిసిపోయేలాగా కలుపుకున్నాక ఎండబెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా టమాటో పచ్చడి ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఇప్పుడు ఈ రెసిపీ చూశారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మా అమ్మ అయితే పచ్చడి మొత్తం ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోపు వేస్తుంది. సో ఇదండి టమాటో పచ్చడి recipe. Thank you for watching the video. Do like, share and subscribe.